వాట్సాప్ గ్రూపులు వాటికి సంబంధించి కూడా ఇప్పుడు గొడవలు అవుతున్నాయి బాగా. అందుకు నిదర్శనంగా ఇది ఒక కామెంటు ఇదిగోండి. whatsapp group నుంచి తీసేసినందుకు whatsapp group నుంచి whatsapp group నుంచి తను తీసేసండి అడ్మిన్ నాలుగు కోసా అంటే వాడు. ఇది జాగ్రత్తగా ఉండాలి whatsapp గ్రూపులు మెయింటైన్ చేసేవాళ్ళు. ఫేస్బుక్ ఉన్నంత ఫ్రీడంతో whatsapp ఉండదు. whatsapp అనేది ఒక గ్రూప్ యొక్క ఒక భావజాలం లేకపోతే ఒక మైండ్ సెట్తో ఉన్న వాళ్ళ కలయికగా ఉంటుంది. దాదాపు ప్రతి whatsapp group యొక్క క్యారెక్టర్ అదే ఉంటుంది. దానిలో అందరినీ మిక్స్ చేసి చూద్దామంటే అది ప్రయోగం అవుతుంది. చాలామంది మీరు వేసినా కానీ దానిలో ఉండరు, అది మిస్ కొడుతుంది, జంప్ అయిపోతారు, వాళ్ళు కూడా స్కిప్ అయ్యి వెళ్ళిపోతారు, వాళ్ళే ఇదైపోతారు, దాన్ని ఏమంటారు, వెళ్ళిపోవడాన్ని లెఫ్ట్ అయిపోతారు. కాబట్టి వాట్సాప్ గ్రూపుల్ని కొద్దిగా చక్కగా భావజాలం ఉన్న వాళ్ళని ఎంపిక చేసుకోవడం, వాళ్ళని వీళ్ళు సెలెక్ట్ చే అదే దానిలో చేర్చడము. whatsapp group అంటే ఇప్పుడు ఒక కోర్ టార్గెట్తో ఉంటున్నది అయిపోతుంది. భక్తి, కమర్షియల్, లేకపోతే సోషల్, జనరల్, కథలు, అవి ఇవి. నా దగ్గరే సవా లక్ష వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. వాటిల్లో ఇప్పుడు చూడండి, దీనిలో అయ్యప్ప అంటే భక్తి ఇది, ఇకపోతే ఐక్య వేదికలు, ఇకపోతే ఒక డిపార్ట్మెంట్కి సంబంధించి, ఇకపోతే విశ్వహిత్ అంట వీళ్ళు, జనగణమన, నా ఊపిరి నువ్వే గ్రూపు, డిగ్రీ కాలేజ్ గ్రూపులు, కథలు, మంచి వ్యాఖ్యలు, ఇట్లాగా whatsapp గ్రూపులు కూడా ఒక ఇది ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది.